విలీన మున్సిపాలిటీని విలీన కార్పొరేషన్లే కాదు, హైదరాబాద్లో ఉన్న ఆల్రెడీ ఉన్న ఎగ్జిస్టింగ్ డివిజన్లో కూడా ముక్కలు ముక్కలుగా కట్ చేసిర్రు. వాళ్ళకు అనుకూలంగా లేకపోతే ఆ డివిజన్ని నాలుగు ముక్కలు కట్ చేసి వాళ్ళ అనుకూలంగా వచ్చేటట్టు నాలుగు డివిజన్లలో కలిపిరు ఒక డివిజన్ని. ఇది ఎంతవరకు కరెక్టో ఒకసారి ఆలోచించాల్సిన బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంది. ఇట్లా ఒక డివిజన్ని నాలుగైదు ముక్కలుగా కట్ చేయడం చాలా దారుణం. దీన్ని ఒకసారి మరొకసారి పునర్పరిశీలించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. కొత్తగా వచ్చిన డివిజన్లో శాస్త్రీయత లేదు, సరిహద్దులు లేవు. ఒక డివిజన్లో ఎంతమంది జనాభా ఉందో తెలియదు, ఎంతమంది ఓటర్స్ ఉన్నాయో తెలియదు. ఒక్కొక్క డివిజన్లో నలభై వేల మంది ఓటర్స్ ఉంటారు, ఒక్కొక్క డివిజన్లో ఇరవై వేల మంది ఓటర్స్ ఉంటారు. ఇంత వ్యత్యాసం ఎందుకు వచ్చింది? ఒకసారి డివిజన్ల విభజన చేసేటప్పుడు శాస్త్రీయంగా ఒకసారి ఆలోచించి అన్ని పార్టీల అన్ని ప్రజల నిర్ణయాలు తీసుకొని చేస్తే బాగుండేది. చేయకుండా కాంగ్రెస్ ప్రభుత్వం తప్పు చేసిందని చెప్పి చెప్పక తప్పదు. ఇలాంటి గందరగోళ డివిజన్ల విభజన ఒక కాంగ్రెస్ పార్టీకి చెల్లుతుంది, కాంగ్రెస్ ప్రభుత్వానికి చెల్లుతుంది. ఇట్లాంటి చిత్రాలు ఎన్నో చూడాల్సి ఉంది ఇంకా మూడు సంవత్సరాల ప్రభుత్వంలో.